అందరికీ నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు రవిశంకర్ శర్మ గారు. గురుగారితో మాట్లాడతారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
ఫిబ్రవరి నెలలో మకర రాశి వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి యాక్చువల్గా. ఎందుకంటే ఫిబ్రవరి నెల మకర రాశి వారికి అంత అనుకూలమైనటువంటి నెలగా లేదు. కొంచెం జాగ్రత్తలతో తీసుకొని ముందుకు వెళ్తేనే ఈ నెల సాఫీగా జరుగుతుంది. ఎందుకంటే ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల్లో కూడా ఒక్క గ్రహం అనుకూలంగా ఉంది. మెయిన్గా వచ్చేటప్పటికి శని యొక్క అనుకూలత అనేది ఉంది. అదేవిధంగా గురువు కొంచెం బెటర్గా బెటర్ పొజిషన్లో ఉన్నాడు. కానీ మిగతా అన్ని గ్రహాలు ఆల్మోస్ట్ అంత బాగలేవు అన్నమాట. ఈ రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశిలో కుజుడిని కుజుడు బలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. అదొకటి ఒక అడ్వాంటేజ్ అన్నమాట. దీనివల్ల అడ్వాంటేజ్ కన్నా కూడా వచ్చేటప్పటికి జన్మరాశిలో గు కుజ సంచారం జరుగుతున్నప్పుడు ఫైనాన్షియల్గా ఎక్స్పెండిచరు, ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవ్వటం, ఎందుకంటే చతుర్గ్రహ కూటమి జన్మరాశిలో సంచారం చేస్తున్నది. దీనివల్ల ఎలా ఉంటుంది వచ్చేటప్పటికి అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ తగ్గించుకోవాలి. దుబారా ఖర్చు, ఎదుటివారికి మనం చేయలేనటువంటి మాట ఇచ్చి ఆ మాటని పరిపూర్ణం చేయలేక ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళకూడదు ఎప్పుడైనా సరే. ఇప్పుడు మన దగ్గర మన జీతం ఇరవై వేలు అన్నప్పుడు నలభై వేలు మనం వేరే వాళ్ళకి ఇస్తామని చెప్పి ఏ విధంగా చెప్పగలుగుతాం?
చెప్పలేం.
అలాంటప్పుడు అసలు అటువంటి మాటే ఇవ్వకూడదు ఎదుటి మనిషికి. అదేవిధంగా చేసేటువంటి అప్పుల విషయంలోనూ కట్టాల్సినటువంటి అంటే మనకు వచ్చేటువంటి ఇన్కము, ఎక్స్పెండిచర్ రెండు ఏవైతే ఉంటాయో ఆదాయము, ఖర్చు రెండింటిని కూడా సమపాలలో మెయింటైన్ చేస్తున్నప్పుడే జీవితం స్మూత్గా వెళ్తుంటుంది. కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు ఖర్చు విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఫిబ్రవరి నెల అనేది నెట్టుకు రావాలి. అదేవిధంగా కోపాన్ని తగ్గించుకోవాలి. అనవసరమైనటువంటి కోపాన్ని, తాపాన్ని వల్ల ఎవరికి ప్రాబ్లం అవుతుంది? మనకే రివర్స్ ప్రాబ్లం అవుతుంటుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే అనవసరమైనటువంటి కోపం మనకు కష్టాన్ని ఎక్కువగా తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు కోపతాపాలకి దూరంగా ఉండండి. వైవాహిక జీవితంలో కొంచెం ప్రశాంతంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. రాశిలో ఉండేటువంటి వారికి రిలేషన్షిప్స్ ఇష్యూస్ అనేవి కొంచెం ప్రాబ్లమాటిక్ క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి జనవరి ఈ యొక్క ఫిబ్రవరి పదమూడో తారీఖు నుంచి పదమూడో తారీఖు నుంచి ఎప్పుడైతే రవి యొక్క మార్పు జరుగుతుందో, అంటే మన తనకు కుంభంలోకి ఎప్పుడైతే రవి మారుతాడో కొంచెం బెటర్గా ఉంటుంది. హెల్త్ పరంగా కూడా కొంచెం బెటర్గా ఉంటుంది. కాకపోతే చుట్టుపక్కల ఉండేటువంటి వారికి అంటే ఇరుగు పొరుగు సఖ్యతలో అంత సానుకూలంగా లేదు. సో కాబట్టి ఎవరితో మాట్లాడినా సరే, ఏం మాట్లాడినా సరే అన్నిటికన్నా పెద్ద ప్రథమ శత్రువు ఏమిటి ఏమిటి అంటే మన మాట. మన మాట సరిగా లేకపోతే ఆటోమేటిక్గా సొసైటీ అంతా కూడా వచ్చేటప్పటికి నీకు ఆటోమేటిక్గా నెగిటివ్గా మారిపోతారు. కాబట్టి సో వీలైనంత బెటర్గా ఏంటంటే మనం ఎంతవరకు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనేది కొద్ది కంట్రోల్డ్గా మాట్లాడినట్లయితే ఈ యొక్క ఫిబ్రవరి నెల అనేది కొంచెం సామరస్యంగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా స్పెక్యులేషన్స్ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం, మోసపూరితమైనటువంటి మాటలు, ఆన్లైన్ చీటింగ్స్, ఆన్లైన్ బెట్టింగ్స్ వీటన్నిటికీ దూరంగా ఉండటం అనేది మంచిది. కుటుంబంని ఎక్కువగా జాగ్రత్తగా చూసుకోవాలి అనేది మంచిదిగా చెప్పడం జరుగుతుంది. మెయిన్గా ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్గా వచ్చేటప్పటికి రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహార విషయాల్లో వారికి కూడా వచ్చేటప్పటికి కొంచెం డల్ పీరియడ్గా ఉంటుంది ఈ యొక్క పీరియడ్ అనేది. అదేవిధంగా నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నం చేసేటువంటి వారు కూడా కొంచెం జాగ్రత్తగా ఈ నెల కంట్రోల్గా ఉంటే మంచిదిగా గోచరిస్తూ ఉన్నది. ఏదో జాబ్స్ ఎక్కడ దూరంగా బాగున్నాయి, అక్కడేదో అక్కడేదో మంచి కంపెనీలో ఇంకా ఎక్కువ ఇస్తారు, బాగుండి ఉండొచ్చు. కాకపోతే అది మీకు సూట్ అవుతుందా లేదా, అంటే ఆ జాబ్ మీకు సూట్ అవుతుందా లేదా, లేకపోతే అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది తెలుసుకున్న తర్వాత మూమెంట్ తీసుకోవాలి. అంతేకాని ఏదో అవకాశాలు వస్తున్నాయి కదా అని చెప్పేసి మనకు పది రూపాయలు ఎవరైనా ఎక్కువ ఇవ్వచ్చు. పది రూపాయలు ఎక్కువ ఇచ్చినా సరే అక్కడ ఉండేటువంటి కష్టం దీనికన్నా వంద రెట్లు ఎక్కువ ఉంటే ఏం చేస్తాం? మీ జాతకంలో కరెక్ట్ టైం బాగా నడుస్తుందా లేదా, లేదా గ్రహస్థితి కరెక్ట్గా ఉందా లేదా, మార్పు తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళాలి.
ముఖ్యంగా గురుగారు ఎవరికైతే సంతానం కోసం ప్రయత్నిస్తున్నారో మరి సంతాన యోగం ఉందంటారా?
ఈ నెల అంత సానుకూలంగా లేదు. ఫిబ్రవరి మంత్ అనేది కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. హెల్త్ పరంగా కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భిణీలు ఉన్నప్పటికీ కూడా కొంచెం జాగ్రత్తలు హెల్త్ పరంగా డైట్ కానీ లేకుంటే హెల్త్ పరంగా కూడా తీసుకుంటే మంచిది. మరియు ఇందాక మీరు అడిగినట్లు విధంగా వచ్చేటప్పటికి విద్యార్థులు కూడా వచ్చేటప్పటికి చాలా మీన్స్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి ఈ యొక్క నెల మొత్తం.
గురుగారు ముఖ్యంగా మరి రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
సినీ రంగంలో ఉండేటువంటి వారికి మరియు రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి కూడా ఈ నెల కొంచెం డల్గానే ఉంటుంది. మెయిన్గా అవకాశాలు దగ్గర దాకా వచ్చి దూరంగా జరగటం, వాటితో పాటు ఉద్యోగపరంగా కూడా కొన్ని కొన్ని మార్పులకి మంచి అవకాశాలు రావచ్చు, కానీ దగ్గరగా వస్తాయి. కానీ ఆ అవకాశాలు వర్కౌట్ అవుతాయా లేదా అనేటువంటి ఒక మీమాంసలో ఉండాల్సినటువంటి పరిస్థితి అనేది గోచరిస్తూ ఉంది.
గురుగారు మరి ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉందంటారు ఈ మాసంలో?
విద్యార్థులు చాలా కష్టే ఫలి అనే విధంగా చెప్పొచ్చు. ఈ నెల రాబోతున్న నెల కూడా ఆల్మోస్ట్ ఇంచుమించు ఒకేలాగా ఉంటుంది. చాలా కష్టపడి చదవాలి, పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయాలి. ఎన్నో డిస్ట్రాక్షన్స్ అనేవి మనిషిని కట్టిపడేస్తూ ఉంటాయి. రాహు కూడా బాలేడు ఈ రాశిలో ఉండేటువంటి వారికి. అష్టమంలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి ధనస్థానంలో రాహు, అష్టమంలో కేతుగ్రహ సంచారం ఉంది. ఇవి బాలేవు యాక్చువల్గా. దీనివల్ల ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, ఆరోగ్యపరంగా ఉండేటువంటి సమస్యలు ఉంటాయి, అదేవిధంగా ఖర్చు ఖర్చు కూడా ఉంటుంది, డిస్ట్రాక్షన్స్ డిస్ట్రాక్షన్స్ ఉంటాయి.
సో వీటన్నిటి మధ్యలో విద్యార్థి చదవాలి. ఇవన్నీ చదివితేనే సక్సెస్.
ముఖ్యంగా గురుగారు, మరి ఎవరైతే గత సంవత్సరం నుంచి వివాహాల కోసం ప్రయత్నిస్తుంటారు కదా, మరి ఈ మాసంలో సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఈ రాశిలో ఉండేటువంటి వారికి వివాహ ప్రయత్నాలు ఈ విషయం ఈ మాసంలో సక్సెస్ అసలు ముందుకు వెళ్ళటానికి చాలా తక్కువ ఛాన్సెస్. రిలేషన్షిప్స్ అలాంటివి ఎదురవట ఎదురవ్వచ్చు, కానీ అవి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వవు.
గురుగారు, ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలని చాలా మంది ఈ రోజులలో అనుకుంటున్నారు, సెటిల్ అవ్వడానికైనా చదువుకోవడానికైనా. సో ముఖ్యంగా మరి ఈ రాశి వారికి విదేశీ యోగం ఉందంటారా?
విదేశీ యోగం అనేది ఇప్పుడు ఈ ఈ యొక్క పీరియడ్లో వెళ్ళాలనుకునేటువంటి వారికి అంత బాగాలేదు. ఇంకో విషయం ఏంటంటే విదేశాల్లో ఉండేటువంటి వారికి కూడా ఇప్పుడు గడ్డు పరిస్థితే ఎదుర్కొంటున్నారు. మెయిన్గా అబ్రాడ్లో ఉండేటువంటి వారికి జాబ్స్ అంత స్టేబుల్గా కూడా లేదు. మెయిన్గా మకర రాశి వారికి కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. కాబట్టి విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వారు అక్కడ వారికి సపోర్ట్ దొరుకుతుందా లేదా అనేటువంటి విషయాన్ని చూసుకొని ముందుకు వెళ్ళటం అనేది ఉత్తమం.
గురుగారు, ముఖ్యంగా ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో వారికి నెరవేరే ఛాన్సెస్ ఉన్నాయంటారా ఈ మాసంలో?
ఈ మాసంలో అనుకూలత లేదు. యాక్చువల్గా ఈ మాసంలో జాబ్ పరంగానూ జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు అదేవిధంగా ఈ ఇటువంటి పరిస్థితులు ఏవైతే కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పేటువంటి వారు కూడా ఎక్కడ కొంటున్నాం, డాక్యుమెంట్స్ ఎలాంటివి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీ జాతకరీత్యా కూడా కొంచెం అనుకూలంగా ఉన్నట్లయితే ప్రొసీడ్ అవ్వండి. చాలా చోట్ల ఎలా ఉంటుందంటే మనం డబ్బులు ఇస్తాం, రిజిస్ట్రేషన్ అవ్వదు. దాని తర్వాత రిజిస్ట్రేషన్ అయినా సరే అది ఫేక్ డాక్యుమెంట్స్తో రిజిస్ట్రేషన్ చేయటం, తర్వాత ల్యాండ్లో ఆల్రెడీ వేరే వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉంటారు, అది మనకు అమ్మేటువంటి వాళ్ళు ఉంటారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. సో వీలైనంత బెటర్గా ఒకటికి రెండు సార్లు మీ కంట్రోల్లో ఉంటేనే ముందుకు వెళ్ళండి.
గురుగారు, ముఖ్యంగా మరి ఈ మాసం అంతా ఏ దైవాన్ని పూజించమంటారు, ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
ఈ మాసంలో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా దుర్గాదేవిని పూజించాలి. దాని తర్వాత వాటితో పాటు లక్ష్మీదేవిని పూజించటం, సూర్యారాధన చేసుకోవటం, హనుమాన్ చాలీసా పఠించటం ఇలాంటివి చేయాలి. మెయిన్గా దాంతోపాటు ఆరోగ్యం బాగాలేనటువంటి వారు వినాయకుడిని పూజించడం, గరికత సమర్పించడం స్వామివారికి, దుర్గాదేవిని పూజించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలియజేసినందుకు ధన్యవాదాలు.